ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి విద్యార్థి బొడ్డుపల్లి సిద్ధార్థచారిపై గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు వ్యవహరించిన ఘటనతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం.
శ్రీ స్వామి నారాయణ గురుకుల పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుడు విద్యార్థి చెంపపై బలంగా కొట్టడంతో ఎడమ చెవి నుండి రక్తస్రావం ప్రారంభమైంది. గాయపడిన విద్యార్థిని ఇతరులు చూసి ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలిసిన వెంటనే విద్యార్థి తల్లిదండ్రులు, బంధువులు ఆగ్రహంతో పాఠశాల వద్దకు చేరుకొని ఉపాధ్యాయుని చూపించమని డిమాండ్ చేశారు. వారి ఆవేశం తీవ్ర రూపం దాల్చడంతో పాఠశాల కార్యాలయ తలుపులు విరగ్గొట్టారు. తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యంపై విరుచుకుపడ్డారు. ఘటన జరిగిన తర్వాత కూడా పాఠశాల అధికారులు తమకు సమాచారం ఇవ్వకపోవడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. విద్యాశాఖ అధికారులు కూడా విచారణ ప్రారంభించారు. విద్యార్థుల భద్రతను నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. తల్లిదండ్రులు విద్యార్థులపై హింసకు పాల్పడితే ఉపాధ్యాయులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అంత గట్టిగా కొట్టేందుకు ఏం హక్కుందని తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహంతో ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పాలి చెప్పాలి, పేద విద్యార్థులతో చెలగట్టమా, పేద విద్యార్థులతో చెలగట్టమా? రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి. We want, we want, we want, we want, we want. రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి.
ఒక్క నిమిషం, నేను ఒక్కటే ఒక్క మాట అడుగుతా, ఇష్యూ నడవదు. In the place of Siddharthachari, if your son is there, what you will do?
మీరు మీరెవరమ్మా?
మీరేం చేస్తారు?
మీరెవరు?
నేను సిద్ధార్థ వాళ్ళ మేనత్తని. వాడిని చి- నేను government school
వాళ్ళు
father, నేను నేనే father.
teacher, government school teacher. ఒకవేళ ఆ బాబు ప్లేస్ లో మీ బాబు ఉంటే మీరు ఇంతే
చెవు పగిలింది సార్, చెవు
అవును, చూస్తా చూస్తా.
నిదానంగా మా
ఒక విషయం ఆగరమ్మా,
పగిలిపోయింది,
ఇంతే నిదానంగా మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను.
చెవు పగిలిపోయింది సార్.
నేను కాదంటలేను.
లోపల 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 చెవు పగిలిపోయింది.
ఆ బాబుకు జరిగింది నేను కాదంటలేను.
ఆ, కాదని
దానికి సంబంధించి ఇది పద్ధతి కాదు. మీరు ఏమంటారు?
ఆ, సరే, ఆ, ఆ, చెప్పండి, మీరు ఏ పద్ధతి చెప్పండి.
నువ్వు అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదమ్మా. ఏదో ఇది అంత ఇది చేస్తే మీరు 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 ఏమైనా ఉంటే రండి, కంప్లైంట్ చేయండి.
ఆ, సరే చెప్పండి. ఆ, సరే, మీ పద్ధతి చెప్పండి. ఆ, చెప్పండి
హండ్రెడ్ పర్సెంట్. అదే స్వామి, ఇగో పద్ధతి కాదు ఇది. నువ్వు మాట్లాడే నువ్వే చేస్తా అంటే చట్టం ఎందుకు ఇంకెందుకు?
స్వామి
అరే నేను ఒక నిమిషం, వన్ అవర్ అయింది కాదట్లేదు.
నేనేమన్నా నేను నిదానం, నేను అరవట్లేదు, నేను నిదానంగా చెప్తున్నా.
వాళ్ళు దగ్గర వచ్చింది వచ్చినప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అమ్మా, వాళ్ళు ఇగో వాళ్ళు వాళ్ళు చేసింది మేము వెనకేసుకొస్తలేము, గుర్తుపెట్టుకోరు. వాళ్ళు చేసింది మేము వెనకేసుకొస్తలేము. హండ్రెడ్ పర్సెంట్ వాడిని వాడు ఎవడైనా సరే వాడిని కూడా పని చేస్తామని చెప్తున్నా లీగల్ గా.
అయితే ఆ, సరే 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 స్వామి,
ఎందుకని లేదు, వాడు నేను అడిగింది నీకు చెప్పింది అర్థమవుతుందా?
ఆ, మాట మా- సార్.
టార్చర్ చేసి బోర్డు పైన పోయి ఇట్లా రాయి రాయి అంటాడు. రాయకపోతే what are you doing, మొత్తం బ్యాడ్ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తాడు సార్. రాయకపోతే కొడతాడు. మా టార్చర్ చేస్తూ ఉంటాడు, రాయి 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 రాయి, నీకు మ్యాథ్స్ రాదు, మ్యాథ్స్ రాదు, మ్యాథ్స్ రాదు అంటూ ఉంటాడు.
అడిగాను సార్, వాష్రూమ్ అడిగింటే చెవు కాడ గట్టి కొట్టింది సార్. కొట్టిండు కొట్టిండు సార్. అడిగినా కానీ పంపించారు సార్. వాళ్ళు చాలా దారుణంగా కొడుతుంది సార్.
ఎక్కాలి తీసుకోండు, అది తీసుకోవడానికి వెళ్ళిండు. ఇండిసిప్లిన్ లేకుండా, పర్మిషన్ లేకుండా ఎక్కాలికి వెళ్ళిండని మ్యాథ్స్ సార్ నాగరాజ్ సార్ ఎక్కాలి నుంచి వెళ్ళిండు మెల్లగా ఇట్లా అని ఇట్లా ఐదు గట్టి కొట్టిండు. అంతా నేను మాకు చెవు నొప్పి లేస్తుందా, నేను నాకు నాకు ఎట్లా చూపిరా చెవు నొప్పి లేస్తుందా అని అన్నారు. అప్పుడు అంటున్నారు మాకు చెవు నొప్పి లేస్తుందా.
బ్లడ్ వచ్చిందా చెవుల నుంచి?
నేను అలా లేదు
హాస్పిటల్ చూపించరా?
నాకు తెలియదు అంకుల్. నేను ఓన్లీ ఫ్రైడే సాయంత్రం దాకా కలిసిన. రాత్రిలో మాకు పని ఉంది, మాకు స్టడీస్ ఉండే కదా, అప్పుడు నేను నాకు సిద్ధార్థ కనిపించలేదు.
నీ పేరేం పేరు?
టీచర్ నాకు టీచర్.